అందరికీ నమస్కారం. నా పేరు మేకా బీరబాబు, కాకినాడ జిల్లా జగ్గంపేట. ఇటీవల ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి పరిణామాల గురించి ఒకసారి మనం మాట్లాడుకుందాం. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇటీవల ప్రెస్ మీట్ తర్వాత ఆంధ్రప్రదేశ్లో పరిస్థితులనిత్యా సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయటం కొంచెం ఇబ్బందిగా ఉంది. నాటి పాలకవర్గం చేసిన తప్పుదాల వల్ల ఆంధ్రప్రదేశ్ పూర్తిగా అభివృద్ధిలో కుంటుపడింది. సంపద సృష్టించుకుని సూపర్ సిక్స్ పథకాలని ప్రజలకు అందిద్దామని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. దానిపైన వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు ప్రెస్ మీట్లు పెట్టి అనేక ఆరోపణలు చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారికి ఎన్నుపోటు అనేది వెన్నతో పెట్టిన విద్యని, ప్రజలు మోసగించారని చెప్తున్నారు. ఆయన సంపద సృష్టించి పథకాలు అమలు చేద్దామన్నారు తప్ప సంపద దోచుకున్నామని చెప్పేసి ఆయన ఎక్కడ అనలేదు. ప్రజల ఆస్తిపాస్తుల్ని పంచపచ్చ పరమాన్నాలుగా పూజించినటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు కూటమి ప్రభుత్వాన్ని విమర్శించే అర్హత లేదని వీడియో ద్వారా తెలియజేస్తున్నాం. మరి పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ గారు పదే పదే సూపర్ సిక్స్ పథకాల గురించి మాట్లాడారు. వారు మూల్యం చెల్లించుకోవాలని చెప్పేసి వారు చెప్తున్నారు. పవన్ కళ్యాణ్ గారిని మాట్లాడే అర్హత మీకు లేదు. పవన్ కళ్యాణ్ గారు నిస్వార్థపరుడని, పవన్ కళ్యాణ్ గారు సొంత డబ్బులు ఖర్చు పెట్టుకుని రాజకీయాల్లోకి వచ్చాడు తప్ప పెద్దల సొమ్ముతో రాజకీయం చేయట్లేదని వారికి చెప్తాం ఈ వీడియో ద్వారా తెలియజేసుకుంటున్నాం. మరి ఈరోజు పదే పదే పేద ప్రజలను మోసం చేశారనే నాయకులకు చిన్న మనవి. ఎంతమంది ధనవంతులు ఆరోగ్యశ్రీ కార్డు పొంది ఉన్నారు? అది పేద ప్రజలకు దక్కేది కాదా? ఎంతమంది లక్షాధికారులు వైట్ రేషన్ కార్డు పొంది ఉన్నారు? అది దరిద్ర రేఖ దిగునున్న వాళ్ళు తీసుకునే కాదా? మరి రేషన్ కార్డులు, ఆరోగ్యశ్రీ కార్డులు ధనవంతులు తీసుకుంటున్నారంటే మీరు పేద ప్రజల్ని మోసం చేసినట్టు కాదా? ఒక్కసారి విమర్శించే ముందు ఆలోచించుకోవాలని వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.